ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కోర్టు ప్రాంగణంలో వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు. ఉదయం ప్రారంభమైన ఈ శిబిరంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, అధికారులకు వివిధ వైద్య పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా జస్టిస్ రమాదేవి మాట్లాడుతూ కోర్టు పనుల వల్ల బిజీ షెడ్యూల్, ఒత్తిడి కారణంగా న్యాయవాదులు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రోజున అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. డయాబెటీస్, బీపీ, ఆర్థరైటిస్, గుండె సంబంధిత వ్యాధులు పెరుగుతున్న నేటి కాలంలో ఆరోగ్యంపై శ్రద్ధ చాలా ముఖ్యమని, అందుకే ఈ శిబిరం ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ తరపున. ఈ లీగల్ క్యాంప్లో, ఈ మెడికల్ క్యాంప్లో మా స్టాఫ్ కానివ్వండి, మా అడ్వకేట్స్, అలానే మా ఆఫీసర్స్ కన్వీనియంట్ టైంలో వెళ్ళి అందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఇక్కడ మేము ప్రొవైడ్ చేసినటువంటి టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి చేయించుకొని ఏదైనా చిన్న చిన్న వాటికి ఏదైనా ఉంటే మెడిసిన్స్ ఇప్పుడే ఇవ్వడం జరుగుతుంది. అలా కాదు అని అంటే ఏదైనా దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కన్సర్న్ డాక్టర్స్కి కూడా రెఫర్ చేయడం జరుగుతుంది.
ప్రపంచ ఆరోగ్య రోజు ఈ గ్లోబ్ మీద అంటే ఈ ప్లానెట్ మీద మనుషులు దాదాపుగా ఇప్పటికే ఆరు వందల కోట్ల పైచీలకు జీవిస్తున్నారు. వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ ప్రపంచం ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ ఈ మనుషులు ఎంత సైన్సు, టెక్నాలజీ ఎన్ని డెవలప్ అయినా హెల్త్ రీత్యా గనుక, మనం ఆరోగ్య రీత్యా గనుక సమాజం ఒకవేళ విచ్ఛిన్నమైతే ఆ సమాజం ఎంత గొప్పగా అభివృద్ధి చెందినప్పటికీ అది కుప్పకూలిపోతుంది. కాబట్టి ఆరోగ్యానికి చాలా ప్రాధాన్యత ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఈ సందర్భంగా టోటల్గా మా బార్ అసోసియేషన్ సిద్దిపేట తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.